తెలుసు కదా, మోనోపోలి అంటే ఒకటే సంస్థ ఆధిపత్యంలో ఉండడం, డ్యూయోపోలి అంటే రెండు సంస్థలు ఉండడం అన్నట్టు. మనం గతంలో గమనించుకున్నట్టంటే మనకి రకరకాల ప్లేయర్స్ ఉండేది. స్పైస్ జెట్ ఉండేది, కింగ్ ఫిషర్ ఉండేది, ఇండిగో ఉండేది, ఎయిర్ ఇండియా ఉండేది, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఉండేది, డెక్కన్ ఎయిర్వేస్ అని చెప్పి లో కాస్ట్ క్యారియర్స్ ఉండేటోళ్ళు, ఇట్లా రకరకాలుగా ఉండేవి. ఇప్పుడు ఏమైందంటే స్లోగా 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 అన్ని డిస్ట్రాయ్ అయిపోయినాయి. ఎయిర్ ఇండియా అనేది గవర్నమెంట్ సంస్థ కాస్త ప్రైవేటైజేషన్ అయిపోయి అది ప్రైవేట్ సంస్థ అయిపోయింది. ఇండిగో అనేది ఒకటి నడుస్తుంది. ఇప్పుడు కేవలం రెండు సంస్థలు మాత్రమే మనకి ఈ సివిల్ ఏవియేషన్ అనేది ఉన్నది అన్నట్టు. ఇప్పుడు ఏం జరిగింది అనేసి అంటే, పైలట్లో ఎవరైతే వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళకి రెస్ట్ కావాలి, 36 అవర్స్ నుంచి 48 అవర్స్ రెస్ట్ కావాలని చెప్పి గవర్నమెంట్ ఒక పాలసీ చేంజ్ తీసుకురావడం జరిగింది. ఆ పాలసీ చేంజ్ని ఈ ఇండిగో అనే కంపెనీ ఇంప్లిమెంట్ చేయలేదు. ఇంప్లిమెంట్ చేయకపోవడంతో పాటు ఏం జరిగింది అనేసి అంటే, వాళ్ళకి ఏదైతే ఎక్కడైతే మ్యాన్ పవర్ రిసోర్స్ తక్కువ అవుతుందో ఆ రిసోర్స్ గ్యాప్ను ఫిల్ చేయలేదు. ఫిల్ చేయకపోవడం వల్ల ఏం జరిగింది, వేలాదిగా మనకి ఫ్లైట్స్ క్యాన్సిలేషన్ జరిగింది. లక్షలాది మంది ప్రయాణికుల ప్లాన్స్ డిస్టర్బ్ అయిపోయినాయి. ఇది డొమెస్టిక్ కానివ్వండి, ఇంటర్నేషనల్ ట్రావెల్లో కానీ డిస్టర్బెన్స్ జరిగింది. ఇది ప్రపంచంలో అంటే ఒక సంస్థ వల్ల ఒక దేశం సంబంధించినటువంటి విమానయాన సంబంధించిన పరిస్థితి ఒక ఆగమ్య గోచరంగా కానివ్వండి, లేకపోతే దెబ్బతిన్న కానివ్వండి, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ జరిగి ఉండదు నాకు తెలిసి. ఇది ఫస్ట్ టైం ఓన్లీ ఇండియాలో జరిగింది. ఇది మనకి సిస్టమాటిక్ ఫెయిల్యూర్ అన్నదానికి ఇది ఒక నిరూపణ అన్నట్టు.